అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే నైట్ మేము అన్నవరం బయలుదేరుతున్నాం అనమాట. అందరము ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. నైట్ టైం జర్నీ చేస్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ కల్లా అంటే
అంటే నైట్ టైం అంటే కొద్దిసేపు ఇక్కడ ఆగుతామండి.
ఆగి తర్వాత స్టే చేసేసి ఎర్లీ మార్నింగ్ వ్రతం చేయించుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా అనేసి, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనేసి బయలుదేరుతున్నాం అనమాట. అందరూ మాకు హ్యాపీ జర్నీ చెప్పండి. వ్రతం బాగా జరగాలి, మంచిగా రీచ్ అవ్వాలని. చాలా చాలా thank you so much మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను.
ముంచుకో ముంచుకో దాంట్లో ఉన్నాయి.
వస్తుందా అదనమాట. ఇప్పుడైతే లగేజ్ అంతా వేణు అన్నయ్య మా వారు లగేజ్ ప్యాక్ చేసాం మేము.
సుందా పో.
వాళ్ళేమో కార్లో పెట్టేస్తున్నారనమాట. ఎవరెవరు ఎందులో ఎక్కుతారో తెలీదు. ఇంక ఇది లాస్ట్ ట్రిప్ ఈ సమ్మర్కి మ్యాక్సిమం అనుకుంటున్నాము.
మేబీ ఇంకొకటి ఉంది అనుకుంటున్నాము. అంతే, ఇంకా నెక్స్ట్ ఇంకా డైరెక్ట్గా అంటే ఈ మొక్కులు తీర్చుకోవడం అండి. ఎందుకంటే మళ్ళీ కాలేజీలో
అన్నయ్య వచ్చాడు హైదరాబాద్ నుంచి.
Hi hi.
Tirupati ఒకటి ఉంది, అది ఇంకా అది 2 నెలలు అయిన తర్వాత తిరుపతి.
జాయిన్ చేయించాలి పిల్లలు, స్కూల్ ఉంది కదా. మా ఇంకా విజయవాడ అయిపోయింది, ఈ ఒక్క మొక్కు కూడా అయిపోతే డైరెక్ట్గా
కంటిన్యూస్గా ఒక 3 డేస్ అట్లా 2 డేస్ హాలిడేస్ వస్తే మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాం. అదొక్కటి కూడా అయిపోయింది.
మారమ్మ మొక్కు ఒకటి ఉంది, అది కూడా వచ్చిన తర్వాత చేసేసుకొని ఇంకా బయలుదేరిపోతాం. ఎటోళ్ళం అంటే బయలుదేరుతాం.
లాంగ్ జర్నీ ఇదనమాట. ఇంక ఇదైతే దగ్గర మా వారు వచ్చారు.
అంతే.
హలో
రెడీ.
మధ్య మధ్యలో
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to
hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే ఇప్పుడు అన్నవరం వెళ్తున్నాము.
డిస్టర్బెన్స్ మాకు. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము అన్నవరము.
మొక్కు అలాగే
ఇంకా
ఎంత టైంకి రీచ్ అవుతామో
కొవ్వూరు వారాహి అమ్మవారి
2 కార్లు ఉన్నాయి
ఏంటి.
వెళ్ళాలి.
అక్కడ, లగేజ్ పెడుతున్నాము.
సో మొక్కు తీసుకోవడానికి వెళ్తున్నామండి.
నా పెళ్ళైన ఇప్పుడు 14 ఏళ్లలో నేను ఎప్పుడూ వ్రతం చేయించుకోలేదన్నమాట కొన్ని కారణాల వల్ల.
యాక్చువల్లీ మధ్యాహ్నం ఫుల్గా రెస్ట్ తీసుకొని ఇప్పుడు బయలుదేరుతున్నాం, కొంచెం తొందరగా వెళ్దాము అని.
అందుకనేసి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నాకు మా వారికి.
అండ్ చిన్నగానే వెళ్దాము అని అనుకుంటున్నాము.
ఇంట్లో కూడా చేయించుకుంటాము, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ
ప్రాబ్లం ఏం లేకుండా చిన్నగా వెళ్దామని అనుకుంటున్నాము.
అంతేనండి, తొందరగా ఏం లేదు.
బ్లాగర్స్ ఎక్కువయ్యారనమాట. ఎవరి వాయిస్ ఎవరికి వినిపించలేదు.
సో వేణు గారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన పర్పస్ కూడా ఇదే అండి. అనుకోకుండా ప్లాన్ చేసిన అనుకున్నదే, బట్ కాకపోతే ఎప్పుడు వెళ్దాం అనేది క్లారిటీ లేకుండే, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానన్నమాట.
ఓకే అండి, మధ్య మధ్యలో మీకు అంటే నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఎప్పుడు వెళ్ళలేదు, ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఎవరైనా ఇంతవరకు వెళ్ళని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా పూర్తిగా వీడియోలో చెప్తాము.
సో అన్నవరం సత్యనారాయణ స్వామి అనేది మాకు చాలా
ఇక్కడే ఉండి మాట్లాడుకోవాలా?
మా వారికి నాకు బాగా ఎగ్జైటింగ్ గా ఉంది. అంటే ఫస్ట్ టైం అనమాట వ్రతం చేయించుకోవడం మేము.
ఎస్, ఇప్పుడు కాదండి, నేను ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నా. మేము ఎన్నోసార్లు వైజాగ్, అరకు అటు పోయినాము. సరే, సునీత వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కూడా అక్కడే దగ్గరే నక్కపల్లి. ఎన్నిసార్లు వచ్చేటప్పుడు పోయేటప్పుడు అక్కడి నుంచి వెళ్ళినాం, కానీ అస్సలు కుదరలే పోవడం. ఎప్పుడు అంటే ఇక ఎప్పుడు పోవాలో అప్పుడే పోవాలన్నట్టు.
ఇది ఒక అంటే ఫస్ట్ టైం అనమాట ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది మీతో
ఎస్.
ఎవరింట్లో ఎవరు బ్లాగులు తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు.
షేర్ చేసుకుంటాము.
అబ్బా,
కింద లేచింది ఇందాక కారు డోర్ తగిలి బయటికి
డోర్ తగిలింది.
అన్నయ్య కార్ డోర్ తీయాలన్నయ్య, కార్ డోర్ తీసిన తర్వాత
అయిపోయింది.
అది చూపిస్తా.
ఎక్కాలన్నయ్య.
ఇటు చెప్పు కెమెరాలో.
మీ డోరు మా కార్ డోరు మీరు కార్ డోర్ చూపిస్తా.
అవునన్నయ్య, ఫస్ట్ కార్ డోర్
ఇంత ఎత్తుంది మీ కార్ డోరు.
వీళ్ళందరూ చందు అన్నయ్య వాళ్ళు కొత్త ఇల్లు కొన్నప్పుడు చేయించుకున్నారు వ్రతం.
ఏ మ్యాట్స్ తీసుకున్నారా? చేపలు చేపలు
మ్యాథ్స్
రేణు వాళ్ళు కూడా ఆల్రెడీ చాలాసార్లు చేయించుకున్నారంట. మేమైతే ఫస్ట్ టైం లైఫ్ లో,
ఫస్ట్ టైం.
మాకైతే
ఏంటిదిరా?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా అంటే సెంటిమెంట్
ఏంటి
వ్రతం వ్రతం.
కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చాలా సెంటిమెంట్.
కార్లో పెడదాం, ఏముంది, ఎక్కడ పోతే
సో ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓ వేడి ఉంది చాలా.
ఏంటి
Thank you అండి.
ఓకే అండి,
బయలుదేరుతున్నాము, టైం అయితే అయింది.
కార్లో సేఫ్టీ కూడా.
ఇదిగో సుందా, ఇది
మీరు ఆఫ్ చేస్తాను సార్.
షాపు టికెట్స్ అన్నీ ఓపెన్.
6 మినిట్స్ చూపిస్తుందండి. ఇక్కడ అందరూ వస్తారు కదా వదిన, కొబ్బరికాయలు
కరెక్ట్గా
మార్నింగ్ ఒక టీ పెట్టారు.
వ్రతాలు స్టార్ట్ అవుతూనే ఉంటాయి ఎర్లీ మార్నింగ్ నుంచి.
ఎటున్నారన్నా?
అక్కడి నుంచి పోవాలి లోపలికి.
ఇక కొబ్బరికాయలు ఇక్కడ బయట ఎంట్రన్స్ నుండి అమ్ముతారనమాట. షాప్స్ అన్ని ఓపెన్ చేసేసారు.
ఉండాలి.
ఇటు సైడ్ వెళ్ళమంటున్నారు అట్లా.
ఆ, అదే అదే అక్కడ
ఇందాక మనకు అక్కడ ఆర్చ్ చూసాం కదన్నయ్య, అక్కడ నుంచి.
ముందుకుంది రోడ్డు.
పండుకున్నారు వాళ్ళు బస్సులు వేసుకుని వచ్చారు.
సత్యదేవుని సన్ని.
ఓకే అండి, మొత్తం ఆయనకైతే వచ్చేసామన్నమాట. మా వాళ్ళు ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారు. ఇది ఎంట్రన్స్. వెహికల్కి 50 రూపీస్ తీసుకున్నారు ఎంట్రన్స్ టికెట్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. మేము వచ్చేసరికి టైము 9:30కి స్టార్ట్ అవుతే
3 అయింది. 9:30 కాదు, 10:30 స్టార్ట్ అయినాము.
10:30.
10:30 అయింది ఇంట్లో.
ఇప్పుడు కరెక్ట్ 3 అయింది టైం. మధ్య మధ్యలో టీ తాక్కుంటూ అక్కడక్కడ వాష్రూమ్స్కి వెళ్తూ
టైం 3 వచ్చేసరికి మార్నింగ్ 3 అయింది.
4.5.
పైన గుట్ట మీద కూడా ఉన్నాయన్నమాట.
మెట్ల మార్గం అమ్మా, ఇప్పుడు మెట్లు ఎక్కుతారు.
ఇప్పుడు వెండి పైననా దేవుడు?
పైనే కొండ పైన ఉంటారు మనకి. ఆ మెయిన్ రోడ్డు ఎక్కితే పైన కనపడుతుంది.
ఇదంతా లోపలికి వెళ్ళేది రూట్.
ఇక్కడ నడిచి వెళ్ళడానికి ఉంది, మళ్ళీ ఇక్కడ మనం పైకి వెళ్ళడానికి బస్సులు ఉంటాయి, లోపల బస్సులు.
అది అక్కడ బయటనే ఆపేశారు అవి ట్రావెల్స్ బస్సు. ఇక్కడేమో లోకల్లో ఉంటాయి.
4 అవర్స్ జర్నీ పట్టింది మనకి మా ఇంటి దగ్గర నుండి, కొనిజర్ల నుండి. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం టీ తాగి.
4 అవర్సే పట్టిందా?
4 అవర్స్ చూపించింది జర్నీ ఇక్కడికి. మధ్యలో వాటర్ అని ఇంకా మధ్య టీ తాగి.
ఇంకా గోపురం ఇక్కడే, ఇటే వెళ్ళాలి.
షాపులు కూడా అప్పుడే ఓపెనింగ్ చేశారు, పూజ చేస్తున్నారు. కరెక్ట్గా టైం 3:11 అయింది.
ఇక్కడ
ఇదంతా అన్నవరం షాపింగ్స్.
నడకతో అయిపోయింది.
వస్తున్నాం. మాకు టికెట్స్ తీసుకోపో. రండి రండి సునీత. వేణుగారు బనీన్ కోసం వెళ్ళి ఎంతసేపు వెళ్ళారు పాపం, అందలేదేమో.
బాగుంది టెంపుల్ అయితే, నాకు బాగా నచ్చింది.
పదండి పదండి రమ్మంటున్నాను. నేను కింద చూసుకోవా, నువ్వు ఎదురు పడుతున్నా పిల్లలు జాగ్రత్త.
పద పద.
అక్కడ విఘ్నేశ్వరుడికి పెట్టావా వెనక?
రేణు చుట్టూ తిరిగి రాపో, విగ్రహాలు ఉన్నాయి, తులసాకులు కవర్లు ఇస్తారుగా
తిరిగి వచ్చా.
ప్రదక్షిణ చేసావా?
ఇక్కడ అక్కడ అక్కడ ఉంది.
మళ్ళా కాదు, విఘ్నేశ్వరుడి కాడ కూడా ఒకటి పెట్టరా.
ప్రదక్షిణ చేసావు కదా,
అట్లా
దా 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 వేదా
నువ్వు పెడతావా? పెడతావా? జై శ్రీరామ్కి ఇగో ఇక్కడ పెట్టరా, ఇక్కడ ఇగో ఇది ఇగో పెట్టిరాపో, మంచిగా పెట్టిరాపో.
వద్దు మా నిప్పులు ఆ కిందమ్మా.
పెడతావా? దీవెన ఇది ఎటు పోయింది?
అదిగో.
ఇట్రా, ఇదిగో ఇక్కడ పెట్టిరాపో దేవుడి దగ్గర. ఇదిగో అందంగా కనిపిస్తుంది.
పద పద ప.
రండి రండి, కిందకి వెళ్తున్నారు రండి.
ఉమా.
తర్వాత మనం తినాలి, కింద అవును, ఇక్కడ నిల్చొని దిగుతాం కదా ఫోటో.
నాన్న ఇక్కడ నిల్చో,
యాక్చువల్ గుడి.
మనం గుళ్ళో కూడా కూర్చోలేదు అన్నయ్య, ప్రసాదం తినలేదు.
ఇక్కడ ఎక్కడ ఇక్కడ వేడి
అక్కడ నిల్చొని దిగుతాము ఫొటోస్ వీడియో తీయము.
ఓకే.
కాదు, మీరు వెళ్ళండి, నేను తీస్తాను. కప్పులు కప్పులు.
కప్పులు కప్పులు దిగేసా అండి అన్నయ్య.
అనా. దా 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 దా. తల్లి.
అమ్మా ఏది?
అశోక్.